ఎన్టీఆర్ జిల్లాలో మట్టి చుట్టూ రాజకీయం జరుగుతోంది. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ సవాల్, వైసీపీ నేతల ప్రతి సవాళ్లతో తిరువూరులో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గత వైసీపీ 10 ఏళ్ల పాలనలో ఇసుక, గ్రావెల్ సక్రమంగా తరలించాలని ఎమ్మెల్యే శ్రీనివాస్ ఆరోపించారు. బహిరంగంగా చర్చకు తాము సిద్ధమని వైసీపీ నాయకులు ముందుకొచ్చారు. ఈ క్రమంలో వైసీపీ నేతలు, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, పార్టీ నేతలను పోలీసులు అడ్డుకొని స్టేషన్కి తరలించారు. అనుకున్న సమయానికి 10 గంటలకు ఓసుబొమ్మ సెంటర్ వద్ద బహిరంగ చర్చకు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ చేరుకున్నారు. ఎవరూ రాకపోవడంతో విసన్నపేటకు ఆయన వెళ్లిపోయారు.
kolikapudi srinivasarao గారు వచ్చినటువంటి మట్టి మాయగాళ్ళు అనే దాని మీదట ఇవాళ వారు బోసు విగ్రహం దగ్గర రమ్మని ఛాలెంజ్గా చేశారు. మరి ఆ మట్టి విషయంలో వారే మట్టి తోలించి మరి అక్కడ అసలు వెంచర్ దగ్గరికి ఆయన ఇంటికి కోతవేటు దూరంలో మట్టి తోలటం జరిగింది. మరి అటు నుండి అష్టలక్ష్మి ఆలయం దగ్గర వెంచర్లో కూడా మట్టి కుప్పలు ఈ రోజుకి పోసి ఉన్నటువంటి విషయం యథార్థం. వస్తే అందరం కలిసి ఆ మట్టి దగ్గరికి వెళ్ళి పరీక్షించి ఎప్పుడు తోలారు ఏంటనేది కూడా రుజువు చేసుకోవచ్చు. kolikapudi srinivasarao గారు వచ్చినటువంటి మట్టి.
తెలుగు తమ్ముళ్ళు అంటే తెలుగుదేశం నాయకులు తిరువూరు చుట్టుపక్కల గ్రావెల్ తోలుకుంటున్నారు, ఇసుక తోలుకుంటున్నారు, మట్టి తోలుకుంటున్నారు అని ఆ తప్పుడు వార్తని సవాల్ చేస్తూ ఈరోజు ఉదయం 10 గంటలకి తిరువూరు నడిబొడ్డునున్న ఈ బోసుబొమ్మ సెంటర్లో బహిరంగ చర్చకు రండి. వైసీపీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు గ్రావెలు, ఇసుక, మట్టి ఏం చేశారు, ఎవరెవరు ఎన్ని కోట్లు సంపాదించారు, ఎవరెవరు 5 ఏళ్లలో ఏ స్థాయికి ఆర్థికంగా వెళ్ళారు, ఇవన్నీ మాట్లాడదాం. అలాగే మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడ గ్రావెల్ తవ్వారు, ఎక్కడ ఇసుక తవ్వారు, ఎక్కడ మట్టి తవ్వారు, ఎవరు ఎంత సంపాదించారు, అక్కడికి వెళ్ళి ఎక్కడైతే మీరు గ్రావెల్ తవ్వుకున్న ఫోటోలు వేశారో అక్కడికి వెళ్ళి.